గి- గిడుగు రుద్రరాజు గారు ఎవరైతే ఉన్నారో అంత ఈజీగా ఎట్లా యాక్సెప్ట్ చేస్తాడు? ఎందుకంటే పార్టీలో ఎప్పటి నుంచి ఉన్న వ్యక్తి, పీసీసీ చీఫ్ ఉన్నాడు. సో అంత ఈజీగా షర్మిలమ్మకు ఇచ్చే పరిస్థితులు ఎలా ఎలా కల్పించుంటారు హైకమాండ్?
అంటే గిడుగు రుద్రరాజు గారు గురించి మీరు మాట్లాడారు. వారికి మనం తక్కువ అంచనా వెళ్ళాం. వారిని కూడా వారి వాళ్ళ క్యాస్ట్ పరంగా ఆయన కూడా బలం బలం ఉంది.
అందుకే
అండ్ సెకండ్ థింగ్, ఆయన ఎక్స్ ఎమ్మెల్సీ కూడా, ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీగా కూడా వ్యవహరించారు.
అవును.
ఈ మధ్యనే నాకు ఒక ఫంక్షన్లో కలిశారు, ఒక టెన్ డేస్ బ్యాకే ఇద్దరం మాట్లాడుకున్నాము. ఆ రోజే కొంత ఆయన ఇండైరెక్ట్గా చెప్పారు, షర్మిల గారిని చేసే అవకాశం ఉంది అని చెప్పి కూడా నాతో అన్నారు. అయితే ఎలా మరి నువ్వు ఎలా యాక్సెప్ట్ చేస్తావు అంటే, తప్పదు, పార్టీ అక్కడ బలపడాలి అంటే మనం త్యాగం చేయాల్సిందే. నేను పార్టీకి వ్యతిరేకంగా నేను నేనైతే పోరాటం చేయలేను కదా, పార్టీ నాకు మళ్ళీ గుర్తింపు ఇస్తుంది, మంచి గుర్తింపే ఇస్తుంది అని చెప్పి అప్పటికి అధిష్టానంతో మాట్లాడి ఉంటారు. చెప్పారు నాకు, కొంత హింట్ ఇచ్చారు నాకు ఆ రోజే లాస్ట్ టైము. సో ఆయన అంటే ఇప్పుడు మహిళను అక్కడ పెట్టాల్సిన అవసరం ఉంది. రాజశేఖర రెడ్డి గారి డాటర్గా ఆమెను ఆమెను ప్రజలు ఆదరిస్తారు డెఫినెట్గా. మరి జగన్ గారిని జగన్ గారు కూడా వాళ్ళ సన్నే కదా, మరి ఆయన కూడా మంచిగా నెంబర్ ఆఫ్ స్కీమ్స్ చేపట్టారు కదా, మరి ఆయనను కూడా ఆదరించాలి కదా అని మీరు అడగవచ్చు నన్ను.
అవును.
కానీ జగన్ గారు ఏదైతే మూడు రాజధానుల ఏర్పాటు విషయంలో కొంత తప్పటడుగు వేశారు ఆయన.
అవును.
ఆయన ఎప్పుడైతే మూడు రాజధానులు అనవసరమైన సబ్జెక్ట్ను తీసుకొచ్చుకొని మీద పెట్టుకున్నారు, అక్కడ అవసరం లేదు. కొత్తగా రాష్ట్రం ఏర్పడింది, మీ దృష్టి దేనిపైన ఉండాలండి? అభివృద్ధి మీద ఉండాలి, స్కీమ్స్ మీద ఉండాలి, వెల్ఫేర్ స్కీమ్స్ మీద ఉండాలి. మీరు ఉచిత విద్యుత్ సారీ ఉచిత విద్య అట్లాంటివి కూడా మీరు టేకప్ చేశారు, మంచి స్కీమ్స్ మీరు టేకప్ చేశారు.
విద్య.
వాటిని సరైన పద్ధతిలో నడిపించి ఎక్కువ ప్రజాదరణ పొందే విధంగా మీరు ప్రయత్నించకుండా మూడు ప్రజలకు ప్రజలు కోరుకోకున్నా కానీ మూడు రాజధానుల ఇష్యూని మీరే టేకప్ చేశారు. ప్రజలు ఎవ్వరు అడగలేదు అక్కడ, మాకు మూడు రాజధానులు కావాలని చెప్పి అడగలేదు. కొత్త రాష్ట్రము డెవలప్ కావాలని ఆలోచన. మీరు మూ మూడు రాజధానులు అని చెప్పేసి వైజాగ్ కాన్సన్ట్రేషన్ అన్నారు, అక్కడ కోర్టు ఆ ల్యాండ్ టేకప్ చేయాలంటే అది కోర్టులో పడింది.
అవును.
తర్వాత కర్నూలు అంటున్నారు, కర్నూలు దగ్గరే అవుతుంది, మళ్ళీ తెలంగాణకి బార్డరే అవుతుంది.
అవును.
ఇవన్నీ అయ్యే పని కాదు. అనవసరమైన ఇష్యూస్ పెట్టేసుకొని తర్వాత ప్రతిపక్షంలో కూడా ప్రతిపక్ష నాయకులను కూడా చాలా ఇబ్బంది పెట్టే విధంగా గురి చేస్తున్నారని చెప్పేసి అనేక సార్లు మీ దానిపైన గొడవలు జరిగాయి. అనేక అంటే లేనిపోని ఇష్యూస్ అన్నీ కూడా మీద పెట్టుకొని ఆయన హెడ్ తనే తనకు తాను హెడేక్ తెచ్చుకున్నారు.
అంటే మీరు అన్నట్టుగా ఒకవేళ కనుక నిజంగా కాంగ్రెస్ పీసీసీగా షర్మిల గారు కనుక సక్సెస్ అయితే కాంగ్రెస్ తో పాటు మీ ఆ గతంలో ఎవరైతే మీ ఇద్దరు ఎవరైతే సిబిఎన్ కావచ్చు, అదేవిధంగా జనసేనకు సంబంధించిన పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళిద్దరూ జగన్ ను ఢీ కొట్టుకునే పరిస్థితి ఉంది.
అటువన్నీ కాకుండా
సో వీళ్ళేమన్నా వీళ్ళతో పాటు కాంగ్రెస్ కూడా వెళ్ళే అవకాశం ఏమైనా కనబడుతుందా? జగన్ ఢీ కొట్టాలంటే అది యాక్సెప్టెన్సీ చేస్తారా వాళ్ళంతా?
అయితే ఇక్కడ మీరు అడిగిన వ్యాలిడ్ ప్రశ్న ఇది.
Hmm.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందే కాంగ్రెస్కు వ్యతిరేకంగా.
అవును.
పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించినప్పుడు ఏమన్నారంటే, కాంగ్రెస్ ఇక్కడ పాతుకుపోయింది, వేళ్లతో సహా పెకిలించి పడేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి పార్టీని ఆవిర్భవించిన సందర్భంలో చెప్పారు నైన్టీన్ ఎయిటీ టూ.
Hmm. Hmm.
అయితే కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఆవిర్భవించిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళతో కలిస్తే ప్రజలు డైజెస్ట్ చేసుకోరు, యాక్సెప్ట్ చేయరు. దానికి ఒక ఎగ్జాంపుల్ ఉంది. మన దగ్గర రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో కూడా కా వీరి కేసీఆర్కు వ్యతిరేకంగా అందరూ ఒకటయ్యారు. మీకు గుర్తుండే ఉంటుంది. తెలుగు తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ కలిసి పోటీ చేశారు. రాహుల్ గాంధీ గారి పక్కన చంద్రబాబు నాయుడు గారు నిలబడి ప్రెస్ను అడ్రస్ చేశారు. ప్రజలు ఎవరు యాక్సెప్ట్ చేయలే. ఇదేంటండి రాహుల్ గాంధీ గారి పక్కన నిలబడి మాట్లాడుతున్నారు, అసలు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కదా తెలుగుదేశం పార్టీ పుట్టింది, సో ఎట్లా వారు ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు అన్నారు. సో మొత్తం ప్రజలు యాక్సెప్ట్ చేయకపోవడంతో అందరూ ఘోరంగా ఓడిపోయారు కదా. సో అదే పరిస్థితి మళ్ళీ తెచ్చుకోవాలి అనుకుంటే కాంగ్రెస్తో కలిసి పోటీ చేయాలి. అప్పుడు రెండు కాంగ్రెస్కు నష్టము, తెలుగుదేశం పార్టీకి నష్టం. కాబట్టి వాళ్ళు అలా కలిసి పోటీ చేయాలి.
మళ్ళీ బీజేపీ షాడోలో ఇప్పుడు సిబిఐ పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నారు
పని చేస్తున్నారు చేస్తున్నారు. మీరు అన్న దాంట్లో చాలా మీనింగ్ ఉంది. ఎందుకంటే B J P, Pawan Kalyan, Janasena party and Telugu Desam party ముగ్గురు కలిసి పోటీ చేస్తారు ఎన్నికల్లో కానీ ఒక ప్ర ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో సడన్గా కాంగ్రెస్ పార్టీతో కలిశారనుకోండి, బీజేపీ కూడా వ్యతిరేకమవుతుంది. సో ఇవన్నీ అల్టిమేట్గా ఎవరికి అడ్వాంటేజ్ అవుతాయి అంటే మళ్ళీ జగన్ గారికి అడ్వాంటేజ్ అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకి జగన్ గారి మీద ఒక ఐదు నుంచి పది శాతం వ్యతిరేకత ఉందనుకుందాం మనం, ఇంకా మనం ఎగ్జాక్ట్ తెలియదు. ఈ పది శాతం ఓట్లను, ఈ వ్యతిరేక ఓట్లను ఇటు చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీ, అటు బీజేపీ వీళ్ళంతా కలిసి వ్యతిరేక ఓటును పంచుకుంటే మళ్ళీ పైకి వచ్చేది ఎవరు? జగన్ గారే. సో వ్యతిరేక ఓట్ల మీదనే వీళ్ళు లాభపడాలి అంటే కొన్ని సీట్లు అక్కడక్కడ అడపదడప వస్తాయి తప్ప అల్టిమేట్గా మళ్ళీ పవర్లోకి వచ్చేది ఎవరు అంటే జగన్ గారే.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.